Hi friends, welcome back to our channel. Boat neck బ్లౌజులకి ఎక్కువ డ్రాప్ నెక్ పెట్టుకుంటూ ఉంటామండి. మనం మామూలు నెక్స్కి ఎలా నెక్స్ మార్చి పెట్టుకుంటూ ఉంటామో అలాగే బోట్ నెక్లో కూడా మనము నెక్స్ మార్చుకోవచ్చు. ఈ వీడియోలో మనము స్టార్ నెక్ ఎలా కట్ చేసి కుట్టాలో చూద్దాము. ఇలా మనము బ్యాక్ ఫ్రంట్ ఇలా కట్ చేసుకుంటాము. ఇదేమో బ్యాక్ హుక్స్ అండి, ఫ్రంట్కి ఏమో ఇలా ప్రిన్సెస్ కట్టు ఇలా పెట్టేసి ఇలా బ్యాక్కి ఎలా కట్ చేయాలో చూద్దాము. ఈ బ్యాక్ పార్ట్కి ఎలా పెట్టాలో చూద్దాము. ఫస్ట్ మనము నెక్ కింద ఒక ఇంచి ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి, అంటే వదిలేసి డ్రా చేసుకోవాలి. ఇలా ఒక ఇంచి ఇట్లా వదిలేసి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కింద నుంచి పైకి నాలుగు ఇంచులు పెట్టాను. నాలుగున్నర అనుకున్నాను కానీ నాలుగు ఇంచులే సరిపోతుంది. నాలుగు ఇంచులు పెట్టి పైన మనకి ఎంత వస్తుందో ఆ భాగానికి మధ్యలో ఇలా మధ్యలో డ్రా చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు రెండు ఇంచులు పెట్టానండి వెడల్పు. మీకు ఎక్కువ వెడల్పు కావాలి అనుకుంటే రెండున్నర మూడు ఇంచులైనా పెట్టుకోవచ్చు, అంటే పెద్ద నెక్ పెట్టుకునే వాళ్ళు అలా పెట్టుకోవచ్చు. పైనుంచి ఒక ఇంచు కిందికి పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని కింది నుంచి పైకి ఒక ఇంచు ఇలా డ్రా చేసి ఇట్లా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కూడా ఇలా దాన్ని కలుపుతూ ఇలా ఒక లైన్ వేసామంటే మనకు స్టార్ నెక్ అనేది వస్తుంది. ఇంకా పైకి కావాలన్నా పెట్టుకోవచ్చండి, దాన్నే కొంచెం పైకి కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు. లేదు స్టార్లో మనం ఇలా పెట్టుకుంటాం కదా అలా కూడా పెట్టుకోవచ్చు. వీళ్ళైతే ఈ స్టార్ చెప్పానని ఇలా పెట్టాను. దీంట్లో ఇంకా ఏవైనా పెట్టుకోవచ్చు అండి, ఫ్లవర్ నెక్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని మనకు కరెక్ట్గా వచ్చిందా, చిన్నది వచ్చిందా, పెద్దది వచ్చిందా అనేది చూసుకోవాలండి. లేదు మనకి ఇంకా పెద్దది కావాలి అంటే కూడా కట్ చేసుకోవచ్చు. దీన్నే కొంచెం వెడల్పు పెట్టైనా కట్టుకో కట్ చేసుకోవచ్చండి. లేదు మనకు ఇలా పెట్టుకోవాలి అనుకుంటే ఈ నెక్లోనే ఇలా కూడా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద నెక్ అవుతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఎలా కుట్టాలో చూద్దాము. మొత్తం మనము పై క్లాత్ని లైనింగ్ కంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకున్నామంటే మనం కుట్టేటప్పుడు ఎక్కడైనా జారిపోయినా కూడా మనకి ఎక్కడ మళ్ళీ పీసులు పడకుండా నీట్గా ఉంటుందండి. దానికని మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టి ఇలా కట్ చేసుకున్నామంటే కుట్టిన తర్వాత అయినా మనము ఆ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని దీనిపైన లైనింగ్ వేసి ఎక్కడ మనకు ఇలా అంతా సర్దుకొని కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఒకేసారి ఇలా పెట్టి కుట్టుకున్నామంటే మనకి ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వస్తుంది. మీరు కొత్తగా కుడుతున్న వాళ్ళైతే అక్కడక్కడ పిన్స్ లాగా పెట్టేసుకోండి. పిన్స్ పెట్టినప్పుడు జారిపోకుండా నీట్గా వస్తుందండి, ఎక్కడ గూడలు రావు, మళ్ళీ మళ్ళీ కుట్టుకునే అవసరం ఉండదు. అక్కడక్కడ ఇలా పిన్స్ పెట్టేశారంటే మళ్ళీ జారిపోదు. లేదు మీరు పిన్స్ పెట్టుకోకూడదు అనుకుంటే ఒక పెద్ద కుట్టు అనేది చక్కగా షోల్డర్ దగ్గర నుంచి కిందికి లూజు కుట్టు అనేది పెట్టి ఎక్కడ గూడలు రాకుండా నీట్గా కుట్టు వేశారంటే అప్పుడు కూడా జారదండి. ఇలా వేసేసామంటే మనకి ఎక్కడా జారదు. పిన్స్ పెట్టాం కాబట్టి నీట్గా కుట్టేసుకోవచ్చు. ఒకేసారి నిదానంగా నీట్గా కుట్టు కుట్టారంటే మళ్ళీ మళ్ళీ కుట్టుకోవాల్సిన అవసరం లేకుండా కుట్టుకోవచ్చండి. ఇప్పుడు పిన్స్ తీసేసి ఆ ఎక్స్ట్రా అంతా మనం ఒకసారి పైన చూసుకోవాలండి. ఫస్ట్ ఎక్కడైనా గూడలు వచ్చాయా, నీట్గా వచ్చిందని చూసుకున్న తర్వాత పిన్స్ తీసేసి అప్పుడు కట్ చేసుకోండి. లేదు ముందే మీరు కట్ చేశారంటే అవి అక్కడక్కడ గూడలు గూడలుగా వచ్చేస్తుంది. మళ్ళీ సైడ్ అనేది పీస్ వేసుకోవాలి. ఇంకొకటి ఇంకొక పార్ట్ చూద్దాము. ఇప్పుడైతే మనం లోపల పెట్టి కుట్టాం కదా, మీకు ఎలా అలవాటు ఉంటే అలా కుట్టుకోండి. కొందరు పైన పెట్టి కుడతారు, కొందరు లోపల పెట్టి లైనింగ్ అనేది లోపల కుట్టి వేస్తారండి. ఇది పైన పెట్టి వేస్తున్నాను, నాకైతే ఇది అలవాటండి. ఇలా వేసినప్పుడు మనకు ఎక్కడైనా గూడలు వస్తున్నాయా అనేది మనం ముందే చూసుకుంటాము. అలా కుట్టేసుకున్న తర్వాత మనము పైపింగ్ చేసుకోవాలి కాబట్టి క్రాస్ పీసు కట్ చేసుకుందాము. క్రాస్ పీస్ కట్ చేసుకుంటేనే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుందండి. దీన్ని మొత్తం జాయిన్ చేసేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఆ మూల ఫస్ట్ పైన బాగా రావాలి అంటే మొత్తం కుట్టేసిన తర్వాత పక్కకు తీసి మళ్ళీ ఇలా కుట్టుకున్నామంటే పైన మనకు ఆ మూల అనేది కరెక్ట్గా వస్తుందండి. దీన్ని కూడా ఈ మూల అనేది ఇలా పెట్టేసి మడత పెట్టేసి సూది అనేది దించి ఇలా తిప్పుకున్నామంటే మనకు మూలలు కరెక్ట్గా వస్తాయండి.
ఇప్పుడు అక్కడక్కడ కట్ చేసేసి థ్రెడ్ పెట్టేసి కుట్టేసిన తర్వాత పైపింగ్ అయిపోయిందండి. కానీ మనము పైన కుట్టు వేసుకోవాలి, లేదంటే హెమ్మింగ్ వేసుకోవాలి కదా. దానికి మనము మామూలు బ్లౌజులకి ఎలా మనము కుట్టిన తర్వాత కట్ చేసుకుంటామో అలాగా ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇలా అంతా ఎక్స్ట్రా కట్ చేసుకున్నామంటే మనకు వెనక్కు కుట్టు వేసుకున్నప్పుడు పల్చగా చూసేదానికి పైపింగ్ బాగుంటుందండి, లేకుంటే మందంగా అనిపిస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత హెమ్మింగ్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా పైన ఒక కుట్టు అనేది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పైన నేను కుట్టు అయితే వేసేస్తున్నాను. దానిపైన మడిచి ఇప్పుడు కుట్టేసామంటే మనకు కరెక్ట్గా ఉంటుంది, హెమ్మింగ్ పని లేకుండా ఉంటుందండి. ఆ మూలలు కొద్దిగా మడిచి కొంచెం బయట రాకుండా నీట్గా కుట్టుకోండి. ఇలా స్టార్ నెక్, ఫ్లవర్ నెక్, ఇంకొక నెక్ ఇంకొక నెక్ కుట్టుకున్నామంటే నెక్స్ మనకు వెరైటీగా ఉంటాయి, ఒకే నెక్ వేసుకోకుండా ఉంటుంది. అలాగే ఇంకొక సైడ్ కూడా పైపింగ్ వేసుకోవాలి. వేసేసానండి, రెండు సైడ్లు పైపింగ్ వేసేసి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బాగుంది కదా స్టార్ నెక్. చిన్న స్టార్ నెక్ ముచ్చటగా ఉందండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి.
ఇది బ్యాక్ హుక్స్.
చెస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే చాలండి, మీరు బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా నేర్చుకోవచ్చు. అలాగే డ్రెస్ కటింగ్స్ కూడా నేర్చుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసి చూసి నేర్చుకోండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.